నమస్తే, welcome to NHTV. Hezbollah chief Hassan Nasrallah చనిపోయాడు. అయితే హసన్ నస్రల్లా మృతికి ఇక్కడ భారత్లో సంతాపం ప్రకటించడము, అతన్ని ఒక అమరవీరుడిగా కీర్తించబడడం జరుగుతోంది. మన భారత్లో ఉన్నామా లేకపోతే ఇంకేదైనా దేశంలో ఉన్నామా అనేటువంటి అనుమానం కూడా కలుగుతోంది. జమ్మూ కాశ్మీర్లో శ్రీనగర్లో అలాగే బుద్గాంలో కూడా అతని మృతికి నిరసనగా నినాదాలు చేస్తూ కొంతమంది షియా వర్గానికి చెందినటువంటి ముస్లింలు రోడ్ల మీదకి వచ్చి నిరసనలు తెలియజేసినటువంటి పరిస్థితి. అంతేకాదు, పీడీపీ పార్టీ నుంచి mehbooba mufti కూడా ఈ మృతికి సంతాపం ప్రకటిస్తూ ఒకరోజు ఎన్నికల ర్యాలీని నేను మానుకుంటున్నానని చెప్పి ఆమె ప్రకటించడం, అలాగే నేషనల్ కాన్ఫరెన్స్ కూడా అదే బాటలో, అంటే కేవలం ఓట్ల రాజకీయాలు చేస్తున్నారా? జమ్మూ కాశ్మీర్లో ఇక తుది దశ 1వ తారీఖున లాస్ట్ ఫేజ్ ఎలక్షన్ జరుగుతున్నాయి. ఇక్కడ ఓట్ల కోసమే వీళ్ళ యొక్క ప్రేమను కనబరుస్తున్నారు. బీజేపీ ఆల్రెడీ ఖండిస్తోంది, ఇది ముసలి కన్నీరు అంటూ బీజేపీ ఖండం చేస్తోంది. అసలు ఒక భారత్లో వేరే దేశానికి చెందినటువంటి, ఏ దేశానికి చెందినటువంటి అయినా కూడా ఒక ఉగ్రవాది చనిపోతే ఉగ్రవాదిని అమరవీరుడిగా కీర్తించడం అనేది ఎందుకు జరుగుతోంది? ఇది ప్రశ్నించాల్సినటువంటి విషయం. నాతో పాటు ఈ విషయానికి సంబంధించి మాట్లాడడానికి అంతర్జాతీయ వ్యవహారాల విశ్లేషకులు పార్థసారథి గారు అందుబాటులో ఉన్నారు. పార్థసారథి గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
పార్థసారథి గారు, ఇంతకు ముందు కూడా మనం చూసాం, మనకు గుర్తుంటే బుర్హాన్ వనీకి సంబంధించినప్పుడు కానివచ్చు, అప్పుడు కూడా అతని మీద సానుభూతి చూపించడము, అలాగే రీసెంట్గా ఒమర్ అబ్దుల్లా కూడా మాట్లాడడము, మనం ఈ కామెంట్స్ని తాజాగా జమ్మూ కాశ్మీర్లో జరుగుతున్నటువంటి పరిణామాలని ఎలా చూస్తారు?
ఇప్పుడు జమ్మూ కాశ్మీర్లో ఎన్నికల ముగింపు దశకు చేరుకుంది. ఎన్నికలు ప్రచారం ముగిసిపోయింది. 1వ తారీఖు జమ్మూ కాశ్మీర్లో ఎన్నికలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో ఈ హసన్ నస్రుల్లా ఎవరైతే hezbollah మాజీ చీఫ్ ఉన్నారో, చనిపోయారో, ఆయనను ఒక విప్లవ వీరుడుగా లేదా ఒక మార్టియర్ గా ఏదైతే వీళ్ళు అంటున్నారో అలా భావిస్తూ జమ్మూ కాశ్మీర్లో కొన్ని రాజకీయ పక్షాలు, ముఖ్యంగా పీడీపీ, నేషనల్ కాన్ఫరెన్స్లు ఎన్నికల ప్రచార ర్యాలీని వాళ్ళు రద్దు చేసుకున్నారు.
నేషనల్ కాన్ఫరెన్స్
ఎందుకంటే ఆయన గౌరవ సూచకంగా ఆయన మృతికి సంతాపం తెలియజేయడానికి. ఇదేమి ఈ రోజు కొత్త కాదండి. భారతదేశంలో అఫ్జల్ గురువును ఉరి తీయకూడదు అని వాదించిన వ్యక్తుల కుటుంబానికి సంబంధించిన వ్యక్తి ఢిల్లీ ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఈరోజు ఢిల్లీ ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి తల్లిదండ్రులు అఫ్జల్ గురు మెర్సీ పిటిషన్ ని దాఖలు చేశారు.
రీసెంట్గా ఒమర్ అబ్దుల్లా కూడా అదే మాట్లాడాడు.
కాంగ్రెస్ పార్టీ ఎప్పటి నుండో ఇలాంటి ద్వంద్వ వైఖరి అవలంబిస్తోంది.
ఎందుకంటే బంగ్లాదేశ్లో హిందువులకు సంబంధించి ఏదైనా జరిగినా లేదా కాశ్మీర్లో మన భారత సైన్యానికి సంబంధించి ఏదైనా జరిగినా కూడా వీళ్ళు ఎవరు ఖండించరు, మాట్లాడరు. అదే ఇటువంటి సంఘటనలు భారతదేశంలో కాదు ప్రపంచంలో ఎక్కడ జరిగినా దాన్ని ఏదో పెద్ద హీరోయిక్ యాక్ట్ గాను లేదా అదొక పెద్ద సంఘటన గాను ఈ సో కాల్డ్ లిబరల్ సెక్యులర్ పార్టీలు ఏవైతే ఉన్నాయో ఈ పార్టీలు కీర్తిస్తూనే ఉంటాయి. ఇది భారతదేశంలో మొదటిసారి జరిగింది కాదు. కాంగ్రెస్ పార్టీ దీన్ని ఎప్పటి నుంచో ప్రీచ్ చేస్తోంది కాబట్టి ఈరోజు భారతీయ జనతా పార్టీ హిందువులలో ఉన్న ఏదైతే అసంతృప్తి ఉందో, ఆగ్రహం ఉందో దాన్ని ఎన్కాష్ చేసుకుని ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆ స్థాయికి ఎదిగింది. అపీజ్మెంట్ పాలిటిక్స్ చేయడంలో భారతదేశంలో ఉన్న ఉదారవాద లిబరల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తోడుగా ఈ సెక్యులర్ కమ్యూనిస్ట్ పార్టీలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఇలాంటి ప్రకటనలు చేయడం, వాళ్ళని పెద్ద హీరోలుగా భావించడం, వాళ్ళని స్వాతంత్ర పోరాట యోధులుగా పేర్కొనడం, లేదా వాళ్ళని వాళ్ళ స్మృత్యర్థం సభలు పెట్టడం, ర్యాలీలు చేయడం, ఇవన్నీ కూడా సర్వసాధారణంగా జరుగుతున్నాయి. రెండవది, ఈ జమ్మూ కాశ్మీర్ ఎన్నికల తుది దశకు చేరుకున్న వేళ పీడీపీకి షియా ఓట్లు, ఎందుకంటే జమ్మూ కాశ్మీర్లోని షియా ఓట్లు కీలకం కాబట్టి ఈ సంఘటనని వీళ్ళు ఆ షియాల యొక్క సానుభూతి పొందడానికి కొంతమేర ఉపయోగించుకున్నారనే విమర్శ కూడా మనం చేయవచ్చు. ఎందుకంటే ముఖ్యంగా పీడీపీ కానీ నేషనల్ కాన్ఫరెన్స్ కానీ వాళ్ళు ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్నారు కాబట్టి ఈ సంఘటనను ఆధారంగా చేసుకుని షియాల ఓట్లు మనం ఆకర్షించవచ్చు, లేదా అక్కడ తీవ్రవాద అతివాద భావాలు కలిగిన వాళ్ళ ఓట్లు మనం ఆకర్షించవచ్చు అన్న భావనలో ఈ పార్టీలు ఉండి ఉండవచ్చు.
బీజేపీ అదే అంటుంది.
అది కూడా వీళ్ళు ఇలా ఎన్నికల ర్యాలీల్ని రద్దు చేసుకుని ఇలాంటి ప్రకటనలు చేయడానికి దోహదపడి ఉండొచ్చు. కానీ ఇవి గతంలోనూ మనం చూసాము, ఇప్పుడు చూస్తాము, భవిష్యత్తులో కూడా చూస్తాం.
ఈ ఐడియాలజీ పార్థసారథి గారు, ఒకటి బుర్హాన్ వనీ విషయం కావచ్చు, ఓకే, అండ్ అఫ్జల్ గురిని ఉరి తీయడం విషయంలో కూడా తాజాగా ఒమర్ అబ్దుల్లా ఒక ప్రెస్ మీట్లో మాట్లాడినటువంటిది, మా చేతిలో గనక నిర్ణయం ఉండి ఉంటే మేము అలా జరగనిచ్చే వాళ్ళం కాదు, కాకపోతే రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో లేదు కాబట్టి అది జరిగిపోయింది, అదర్వైజ్ ఏం సాధించారు అతన్ని ఉరితీసి, పరిష్కారం దొరికిందా, సో ఉరి తీయడం వల్ల ఉపయోగం లేదు అనేది అతను చెప్పదలుచుకున్నాడు.
జై పాలస్తీనా అని ఒక
అంటే ఒక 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 టెర్రరిస్ట్కి, ఉగ్రవాదికి, ఫ్రీడమ్ ఫైటర్కి తేడా తెలియనంతగా ఉన్నారా? తప్పు అంటే ఇక్కడ మనం రిలీజన్ గురించి మాట్లాడాల్సినటువంటి అవసరం లేదు, తప్పు ఎవరు చేసినా తప్పే. ఇందులో రిలీజన్ కేవలం రిలీజియస్ యాంగిల్లో మాత్రమే ఆలోచిస్తున్నారా ఈ పార్టీలు కానీ, ఈ వ్యక్తులు కానీ, సంస్థలు కానీ?
అంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ బీజేపీ ఎన్సీపీడీపీని విమర్శించిన సందర్భంలో ఎలానైతే అస్రాన్ నజరుల్లాని వీళ్ళు కీర్తిస్తూ ర్యాలీల్ని రద్దు చేసుకుంటూ సంతాప సభలు నిర్వహించారో దాని మీద బీజేపీ స్పందించిన వేళ కాంగ్రెస్ పార్టీ నాయకులు స్పందిస్తూ hezbollah అనేది భారతదేశ ప్రభుత్వం ప్రకటించిన టెర్రరిస్టు సంస్థ కాదు. అటువంటి సందర్భంలో ఆయన ఆయన దేశ పోరాటానికి సంబంధించి చేస్తున్న పోరాటాన్ని వీళ్ళు కీర్తిస్తున్నారు అన్న రీతిలో కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడారు. ఇది వాళ్ళ మనస్తత్వాన్ని స్పష్టం చేస్తోంది. 20 దేశాలు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న 20 దేశాలు హిజ్బుల్లాను ఒక పెద్ద టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్ గా డిక్లేర్ చేశారు. ఐక్యరాజ్య సమితి కూడా టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్ జాబితాలో హిజ్బుల్లాను చేర్చింది.
మరి ఇంకా ఇంకా అంతకంటే ఏం కావాలి కాంగ్రెస్ పార్టీకి?
అటువంటి పరిస్థితుల్లో భారత ప్రభుత్వం జాబితాలో చేర్చలేదు కాబట్టి అది టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్ కాదని కాంగ్రెస్ పార్టీ నాయకులు వాదించడమే వాళ్ళ మనస్తత్వాన్ని తెలియజేస్తాం. ఇప్పుడు మీరు ఇందాకన్నారు ఒమర్ అబ్దుల్లా ఏదైతే స్టేట్మెంట్ ఇచ్చాడో అఫ్జల్ గురు విషయంలో, అంటే మీకు సంబంధించిన వాళ్ళు, అంటే ఒక మతానికి ఒక వర్గానికి సంబంధించిన వాళ్ళు ఏం చేసినా అది తప్పు కాదు, అవి అల్లర్లు కావు, అవి హింస కాదు, అవి కేవలం ప్రతిక్రియలు మాత్రమే. అదే మెజారిటీ వర్గం చేస్తే మాత్రం అది హింస, వాళ్ళు హింసావాదులు. రాహుల్ గాంధీ ఇటీవల పార్లమెంట్ లో శివుడి ఫోటో పెట్టి వీళ్ళందరూ కూడా పెద్ద హింసకు పాల్పడే వాళ్ళు అని చెప్పి వాదించారు. వీళ్ళ విషయంలో ఎందుకు వాదించారు? ఈ రోజు బంగ్లాదేశ్ లో హిందువుల మీద దాడులు జరుగుతూ ఉంటే ఒక్కళ్ళైనా మాట్లాడారు?
అంతమంది హిందువులు చనిపోతే కనీసం ఒక్కరు మాట్లాడలేదు కదా. బంగ్లాదేశ్లో అంతమంది హిందువులు చనిపోతే, లేకపోతే దాడులకు పాల్పడుతుంటే, దాడులు చేస్తుంటే వాళ్ళ మీద రాహుల్ గాంధీ మాట్లాడలేదు.
ఒక్కళ్ళు మాట్లాడలేదు కదా, ఒక్కళ్ళు ఖండించలేదు కదా. ఎందుకు ఖండించలేదు? మీ మనస్తత్వం ఏంటి అంటే మీరు ఏమి మీ సందేశం ఇవ్వదలుచుకున్నారు, మీరు ఎవరి పక్షాన ఉండదలుచుకున్నారు? ఆ విషయంలో కాంగ్రెస్ పార్టీ ఈ సోకాల్డ్ ఇండి కూటమి నాయకులందరూ కూడా చాలా స్పష్టంగా ఉన్నారు. వాళ్ళు భారతదేశంలో ఈ అపీజ్మెంట్ పాలిటిక్స్ చేస్తున్నారు. ఈ ఉదారవాదం అనే లిబరలిజం అనే పేరుతో వీళ్ళు ఒక వర్గాన్ని సంతృప్తి పరచడానికి చేస్తున్న చర్యల్లో భాగంగా ఈరోజు జమ్మూ కాశ్మీర్లో జరిగింది కూడా చూస్తున్నాం. ప్రపంచవ్యాప్తంగా చాలా మంది ఆ hezbollah కారణంగా వేల మంది చంపబడ్డారు. అది వీళ్ళకి కనిపించదు. ఈరోజు Hamas ఏదైతే ఇజ్రాయిల్ పాలస్తీనా హమాస్ కి సంబంధించి జరుగుతున్న యుద్ధంలో హమాస్ చేసిన దుశ్చర్యలు వీళ్ళకి కనపచ్చవు.
Correct.
మన హైదరాబాద్ పార్లమెంట్ ఎంపీ జై పాలస్తీనా అని పార్లమెంట్ లో ఆయన ప్రమాణ స్వీకారం చేసే వేళ ఆయన అంటాడు. ఆయన అదే విషయంలో బంగ్లాదేశ్ విషయంలో ఎందుకు మాట్లాడడం అసదుద్దీన్ ఓవైసీ? సో బంగ్లాదేశ్ లో జరిగిన సంఘటనల మీద కూడా మాట్లాడాలి కదా.
Not only Owaisi, not only Owaisi. ఈరోజు
ఇదే వీళ్ళ యొక్క ద్వంద్వ వైఖరి.
ఓవైసీ ఒక్కరే కాదు, ముఫ్తీ మాట్లాడుతున్నారా, ఉమర్ అబ్దుల్లా మాట్లాడుతున్నారా, రాహుల్ గాంధీ మాట్లాడుతున్నారా, ఎవరు మాట్లాడుతున్నారు? బంగ్లాదేశ్లో జరిగినటువంటి హిందువులపై జరిగిన దాడుల గురించి ఏ ఒక్క పార్టీ మాట్లాడలేదు, ఏ లీడర్ కూడా మాట్లాడలేదు. అండ్ మోర్ ఓవర్
ఇండియా కూటమి నాయకులు ఎవరు మాట్లాడడం లేదు. మాట్లాడకపోగా వీళ్ళందరూ ఇజ్రాయెల్ని ఖండించడంలో మొదటి వరుసలో ఉన్నారు. ఇజ్రాయెల్ ఎందుకు చేస్తోందంటే ఇదంతా ప్రశాంతంగా ఉన్న వాతావరణంలో ఒకానొక రోజు నువ్వు దాడులు చేసి 1000 మందికి పైగా ఇజ్రాయెల్ పౌరుల్ని నువ్వు ప్రశాంతంగా వాళ్ళు ఏదో ఒక మంచి సంఘటన ఈవెంట్ లో పాల్గొంటూ ఉంటే దాడి చేసి చంపేస్తే దాన్ని వీళ్ళు ఖండించరు.
దానికి తోడు ఈ రీసెంట్గా జరిగినటువంటి, నిన్న జరిగినటువంటి ఈ నిరసనలలో జై పాలస్తీనా నినాదాలు, ఆ జెండాలు, ఆయా దేశాలకు చెందినటువంటి జెండాలు, లెబనాన్ జెండాలు, పాలస్తీనా జెండాలు కూడా అక్కడ మనకి నిరసనలో కనిపించాయి.
నువ్వు జెండా పెట్టుకో, నువ్వు నిరసన తెలుపు, నీకు నచ్చితే నువ్వేమైనా చేసుకో, కానీ ఈ భారతదేశ సార్వభౌమత్వాన్ని, సమగ్రత్వాన్ని, ఈ దేశపు జెండాని, ఈ దేశపు ప్రజల్ని మటుకు అవమానించకూడదు.
ఎస్.
నీకు ఒక భావజాలం ఉంది, ఆ భావజాలానికి మద్దతుగా నువ్వు నిరసన ప్రదర్శన చేసుకోవచ్చు, అందులో తప్పేం లేదు. కానీ ఆ భావజాలాన్ని భారతదేశ జాతీయ జెండాకు కానీ, భారతదేశ సార్వభౌమత్వానికి కానీ, సమగ్రతకు కానీ భంగం కలిగించే రీతిలో మీరు వ్యవహరిస్తే మీరు భారతదేశ పౌరులా లేదా పాలస్తీనా పౌరులా? ఒకవేళ మీకు పాలస్తీనా మీద అంత ప్రేమ ఉంటే, హమాస్ మీద, hezbollah మీద అంత ప్రేమ ఉంటే ఇక్కడ నినాదాలు చేయడం కాదు. కేరళ నుంచి ఎంతో మంది ఐసిస్ లో వెళ్ళి చేరారు, అలా వెళ్ళి పోయి ఇప్పుడు పోరాడండి అక్కడ. ఇక్కడ చేరి నినాదాలు చేయడం కాదు కదా. నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఎవరైతే మద్దతు పలుకుతున్నారో వెళ్ళండి, అక్కడ పోరాటం చేయండి. భారతదేశాన్ని కించపరిచే చర్యలు ఏవైతే వీళ్ళు చేస్తున్నారో ఈరోజు, మీ భావ వ్యక్తీకరణలో ఎవరికి ఇబ్బంది లేదు, నీ అభిప్రాయాన్ని చెప్పడంలో ఇబ్బంది లేదా, కానీ ఆ చెప్పేటప్పుడు ఈ దేశపు యొక్క సార్వభౌమత్వాన్ని, ఈ దేశపు యొక్క ఔన్నత్యాన్ని మీరు కించపరిస్తే మాత్రం అది మంచిది కాదు. వీళ్ళందరూ చేస్తున్నది ఏంది ఈరోజు? భారతదేశాన్ని తిట్టడం, భారతదేశ సైన్యాన్ని తిట్టడం, భారతదేశంలో ఉండే మెజార్టీ ప్రజల్ని తిట్టడం, భారతదేశ సార్వభౌమత్వాన్ని ప్రశ్నించడం, బయట ఏది జరిగినా ఒక వర్గానికి సంబంధించి దాన్ని పొగడ్డం. ఇది ఒక రకంగా వీళ్ళ యొక్క ద్వంద్వ మానసిక వైఖరిని మనకి స్పష్టంగా తెలియజేసుకోవాలి. ఇదేమి ఈ రోజు కొత్తగా చూడడం లేదు. మనం ఎప్పటి నుంచో కాంగ్రెస్ పార్టీ భారతదేశ స్వాతంత్రోద్యమంలో చూసాము. ఆ తర్వాత పరిణామాల్లోనూ కాంగ్రెస్ పార్టీ ఎలా అపీజ్మెంట్ రాజకీయాలకు పాల్పడింది చూసాము. ఆ తర్వాత ఇప్పుడు ఆ అపీజ్మెంట్ రాజకీయాల్ని ఈరోజు ఇండియా కూటమి వాళ్ళు, ఇండి కూటమి వాళ్ళు ఎలా ముందుకు తీసుకెళ్తున్నారో కూడా మనం చూస్తున్నాం. ఇటువంటివి జరుగుతూనే ఉండి వాళ్ళ యొక్క డొల్లతనాన్ని వాళ్ళు బయట పెట్టుకుంటూ ఉంటారు.
అయితే ఇప్పుడు సరే, మీరు అన్నట్టుగా వాళ్ళకు ఒక ఐడియాలజీ ఉంది, చేసే హక్కు ఉండొచ్చు. కానీ అది మీరు అన్నట్టుగా అగైన్ అక్కడ మన దేశ సమగ్రతకు, సార్వభౌమాధికారానికి వ్యతిరేకంగా ఉండకూడదు కదా ఈ పార్టీలు కానీ.
అవును.
ఇప్పుడు మీరు చెప్పారు 20 దేశాలు అతన్ని ఉగ్రవాదిగా లేకపోతే ఆ సంస్థను ఉగ్రవాదిగా, ఉగ్రవాద సంస్థగా ప్రకటిస్తే వీళ్ళకి అతను ఉగ్రవాదులా కనబడలేదా? అలాంటి వ్యక్తికి లేదా అలాంటి ఉగ్రవాద సంస్థకు సపోర్ట్ చేయడం ద్వారా అసలు ఇలాంటి పార్టీలు కానీ, లీడర్లు కానీ, ఇంకెవరైనా కానీ భారత్లో ఉండడానికి అర్హులా? ఎందుకు వాళ్ళ మీద చట్టపరంగా యాక్షన్ తీసుకోవడానికి మన చట్టాలు సహకరించడం లేదా? అర్హులా అసలు అంటున్నాను నేను.
ఇప్పుడు చట్టాలు బలంగానే ఉన్నాయండి.
ఎందుకు దేశంలో ఉండనివ్వాలి?
చట్టాలు బలంగానే ఉన్నాయి. దురదృష్టకరం ఏంటంటే భారతదేశంలో లా అండ్ ఆర్డర్ అనేది రాష్ట్ర ప్రభుత్వాల చేతుల్లో ఉన్నాయి.
ఓకే,
అందుకనే ఏ రాష్ట్ర ప్రభుత్వాలైతే ఇండి కూటమి ఆధీనంలో ఉన్నాయో అక్కడే ఇలాంటి ప్రదర్శనలు జరుగుతున్నాయి. మిగతా రాష్ట్రాల్లో ఎందుకు జరగట్లేదు? ఉత్తరప్రదేశ్ కానీ మధ్యప్రదేశ్ కానీ ఇంకో చోట ఇప్పుడు అక్కడ చట్టాలని అమలు చేస్తారనే భయం ఉంది వీళ్ళకి.
కరెక్ట్.
ఇది ఎక్కడైతే కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలు అంటే ఇండి కూటమి రాష్ట్రాలు ఉన్నాయో, మనం తమిళనాడులో కూడా ఇలాంటి దుశ్చర్యల్ని చూసాం, కర్ణాటకలో చూసాం, కర్ణాటకలో ఏం జరుగుతుందో చూస్తున్నాం మనం. ఆ తర్వాత జమ్మూ కాశ్మీర్లో చూస్తున్నాం, హిమాచల్ ప్రదేశ్ లో ఏం జరిగింది ఆ మసీదు విషయంలో, అక్రమ మసీదు విషయంలో మనం చూస్తున్నాం.
కేరళలో చూస్తున్నాం.
సో ఎక్కడైతే వాళ్ళకు అనుకూలమైన ఇండి కూటమి ప్రభుత్వాలు ఉన్నాయో, ఢిల్లీలో కూడా ఏం జరుగుతుందో చూస్తున్నాం ఉన్నాయో, ఆ ప్రభుత్వాలు ఉన్న చోట వీళ్ళు ఇలాగే పెట్టరేగిపోతున్నారు. ఆ ప్రభుత్వాలు చట్టాలని అమలు చేయడం లేదు. సింపుల్ రీజన్ అండి, ఇక్కడ జగన్ ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఆయన క్రైస్తవుడని బహిరంగంగా ప్రకటించాడు. ముఖ్యమంత్రి అయినంత మాత్రాన ఆయన చట్టాన్ని ఉల్లంఘిస్తూ డిక్లరేషన్ ఇవ్వకుండా వెళ్తాడా?
అందుకే కదా వెనక్కి టూర్ కూడా వాయిదా వేసుకున్నాడు.
ఈరోజు ఆయన దాన్ని వాదించడం అంటే వీళ్ళందరూ కూడా అంతే. అఫ్జల్ గురు నీకు పోరాట యోధుడు కావచ్చు, స్వాతంత్ర పోరాట యోధుడు కావచ్చు, కానీ అఫ్జల్ గురు భారతదేశానికి వ్యతిరేకంగా పోరాటం చేశాడు కాబట్టి ఇక్కడ చట్టాలు ఉరిశిక్ష విధించాయి.
అవును,
నువ్వు శాంతియుతంగా నీ అభిప్రాయాన్ని చెప్పు, ఎవరికి ఇబ్బంది లేదు. నువ్వు పార్లమెంటు మీద దాడి చేసి పార్లమెంటేరియన్ని చంపాలని ప్రయత్నిస్తే భారతదేశం యొక్క అత్యున్నతమైన కేంద్రాన్ని నువ్వు పాడు చేయాలని చూస్తే చూస్తూ ఊరుకోవాలనా? నీది స్వాతంత్ర పోరాటం అని పూలదండలు వేసి తీసుకురావాలనా? ఆ రోజు భగత్ సింగ్ కానీ ఆజాద్ కానీ వీళ్ళందరినీ ఆ రోజు బ్రిటిష్ ప్రభుత్వం పూలదండలు వేసిందా అండి? వీళ్ళందరూ భారత స్వాతంత్ర పోరాట యోధులని.
వెరీ సాడ్ రిమార్క్స్, చాలా విచారించదగినటువంటి వ్యాఖ్యలు ఇవన్నీ కూడా డెఫినెట్గా.
అంటే ఇది భారతదేశంలో సో కాల్డ్ సెక్యులరిజం పేరుతో వేళ్ళూనికి పోయిన ఒక సంస్కృతి. ఆ సంస్కృతి ఒక్క రోజులో పోయేది లేదు. ఆ సంస్కృతిని ప్రజలు తిరస్కరిస్తూ ఉన్నారు. ఇంకా భవిష్యత్తులో వీళ్ళు ఇలాంటివి చేసే కొంది ఇక్కడ ప్రజలే కాదు ప్రపంచ ప్రజలు కూడా చీత్కారం చేస్తారు వీళ్ళు. ఇప్పుడు మొన్న రాహుల్ గాంధీ లండన్ లో ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ కు వెళ్తే ఒక senior journalist, London based journalist, నీ అమ్మమ్మ నాయనమ్మని చూసి నువ్వు నేర్చుకోమని చెప్పాడు ఆయన.
అవును అవును,
భారతదేశాన్ని కించపరచడమే రాహుల్ గాంధీ ప్రతి పర్యటనలో చేస్తున్నది. మిగతా ప్రతిపక్ష నాయకులు ఏ రోజు ఎలా చేశారు? ఆ రోజుల్లో రాజీవ్ గాంధీ కానీ అటల్ బిహారీ వాజ్పేయిని ఆయన యునైటెడ్ నేషన్స్ పంపించినప్పుడు దేశాన్ని కించపరిచాడా, ప్రభుత్వాన్ని కించపరిచాడా? ఎందుకు ఈ రోజు చంద్రచూడు తిరుమల దేవస్థానానికి వస్తే ఆయన సిబ్బంది చేత సంతకాలు పెట్టించాడు ఎవడైతే హిందువులు కాదో. సో మీ భారతదేశంలో వచ్చిన పెద్ద చావు ఏంటంటే కొంతమందికి మాత్రమే చట్టాలు, కొంతమందికి చట్టాలు లేవు. వాళ్ళు తప్పులు చేసినా వాళ్ళంతా గొప్పవాళ్ళు. వాళ్ళు ఎందుకు చేస్తున్నారు? భావ ప్రకటనకో, పత్రికా స్వేచ్ఛకో, ఇంకో దానికోసమో, ఇంకో దానికోసమో, మానవ హక్కుల కోసమో వాళ్ళందరూ పోరాడుతుంటారు కాబట్టి వాళ్ళకి చట్టాలు వర్తించవు.
All right.
అనేది ఈరోజు భారతదేశంలో ఒక భావన వెన్నుపోయింది. ఇప్పుడు ఎందుకు హైడ్రా ఉంది హైదరాబాద్ లో, ఓవైసీ కాలేజీని కూల్చరు, ఇష్టం వచ్చినట్టు మిగతా చోట్ల వాళ్ళు ఇల్లు కూల్చేస్తున్నారు. ఏమి ఇక్కడ ఓవైసీ కాలేజీని ఎందుకు కూల్చరండి? చెరువు మధ్యలో ఉంది. అదే పటాన్ చెరువు దగ్గర ఒక చెరువు మధ్యలో బిల్డింగ్ ఉందని బాంబులు పెట్టి పేల్చేశారు.
Thank you so much Parthasarathi garu for your brief analysis. 20 దేశాలు ఉగ్రవాద సంస్థగా ప్రకటించినటువంటి hezbollah ఉగ్రవాద సంస్థను, అలాగే ఆ hezbollah చీఫ్ ఈ మధ్యన చనిపోతే ఇజ్రాయెల్ జరిపినటువంటి దాడుల్లో అతన్ని కీర్తిస్తూ, అమరవీరుడిగా కీర్తిస్తూ, ఒక ఫ్రీడమ్ ఫైటర్లా కీర్తిస్తూ ఇక్కడ జమ్మూ కాశ్మీర్లో నిరసన ర్యాలీలు కూడా చేపట్టడము, అలాగే అతని మృతికి సంతాపం ప్రకటిస్తూ ఇక్కడ రాజకీయ పార్టీలు నేషనల్ కాన్ఫరెన్స్ కానీ పీడీపీ కానీ తమ యొక్క ఎన్నికల ప్రచారాన్ని వాయిదా వేసుకుంటున్నట్టు ప్రకటించడము, అది కూడా ఎన్నికల్లో ఓట్లను షియా వర్గానికి సంబంధించినటువంటి ముస్లింల ఓట్లను కొల్లగొట్టడానికి అంటూ బీజేపీ కూడా విమర్శిస్తోంది.
Thank you.
బట్ ఇది ఏమైనా కూడా ఈ దేశ సమగ్రతకు, సార్వభౌమాధికారానికి కూడా ఇలాంటిది పెను ముప్పు అనేటువంటి విషయం మాత్రం చాలా స్పష్టంగా అర్థమవుతోంది. ఇది ఇవాళ special discussion. Keep watching NHTV. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.